సెప్టెంబర్ మొదటి వారంలో కురిసిన వర్షాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరదలు ఉప్పొంగాయి. ముఖ్యంగా విజయవాడ నగరంలో నదులు, వాగులు, వంకలు అన్ని పొంగిపొర్లాయి. జనవాసాల్లోకి కూడా వరదలు రావడం వల్ల చాలా మంది నిరాశ్రులయ్యారు. కొంతమంది చనిపోయారు కూడా. లక్షల మంది ఆస్తి నష్టపోయారు. దీనంతటికీ కారణం టీడీపీ సర్కార్ అని జగన్ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. కరకట్ట మీద ఉన్న ఇల్లు మునగకుండా ఉండేందుకు చంద్రబాబు బుడమేరు గేట్లు సడన్ గా ఎత్తేసి చాలా మంది ప్రజలను రోడ్డు పాలు చేశారని అన్నారు. అయితే అందులో నిజం లేదని టీడీపీ కౌంటర్ ఇచ్చింది. పైగా వైసీపీ నేతలే లక్షకు పైగా ప్రజల ప్రాణాలు తీసేందుకు కుట్ర పన్నారని షాకింగ్ ఆరోపణలు చేసింది. తాజాగా లోకేష్ ఇన్స్టాగ్రామ్ లో వేదికగా వీరి కుట్రను బట్టబయలు చేసినట్లు తెలిపారు. లోకేష్ ఇన్స్టాగ్రామ్ లో ఓ పోస్ట్ పెడుతూ అధికారం అండగా సైకో జగన్ తన ఇసుక మాఫియా కోసం అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయేలా చేశారు. దాని ఫలితంగా 50 మంది చనిపోయారు. 5 ఊర్లు నామరూపాలు లేకుండా పోయాయి. ఇదే ప్లాన్ ప్రకారం ఇనుప పడవలతో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టేలాగా చేశారు. దాన్ని కూల్చేసి విజయవాడతో పాటు పదుల సంఖ్యలో లంక గ్రామాలు నామరూపాలు లేకుండా చేసి లక్షలాది మంది ప్రజలు జలసమాధి అయ్యేలా సైకో జగన్ పన్నిన కుట్ర బట్టబయలైందని పేర్కొన్నారు. ప్రకాశం బ్యారేజ్ ని పడవలతో కూల్చేయాలనే కుట్ర ప్లాన్ సైకో జగన్ చేశారు అని సంచలన అలిగేషన్స్ చేశారు. జగన్ ప్లాన్ చేస్తే వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ ప్లాన్ అమలు చేశారని అన్నారు. సైకో జగన్ ముఠా తమ కుట్రలు బయటపడకుండా వరద ముంపునకు ప్రభుత్వమే కారణమంటూ విష ప్రచారం చేస్తుంది అని మండిపడ్డారు. ఇప్పుడు లోకేష్ చేసిన అలిగేషన్స్ ఏపీ రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి.